ఏపీసీసీ ప్రెసిడెంట్గా పనిచేసిన సాకే శైలజానాథ్ ఆ పార్టీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరిపోయారు. ఆయన YSrcp కండువా కప్పుకున్న వారం రోజులు గడవకముందే మరో పేరు తెర మీదకు వచ్చింది. ఈసారి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ పేరు ప్రచారంలోకి వచ్చేసింది. ఫేస్బుక్లో విస్తృత స్థాయిలో వైరల్ అవుతుంది. ఈ నెల 26వ తారీఖున ఉండవల్లి అరుణ్ కుమార్ ys jagan సమక్షంలో వైసీపీ కండువా కప్పుకుంటారు అంటూ చాలామంది పోస్టింగ్ చేస్తున్నారు. ఇంతకీ వాస్తవం ఏంటి? ఉండవల్లి అరుణ్ కుమార్ సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉన్నారు. దాదాపు 4 దశాబ్దాల పాటు ఆయన క్రియాశీలకంగా వ్యవహరించారు. జయాంధ్ర ఉద్యమం నాటి కాలంలో జైలుకెళ్ళినటువంటి దశ నుంచి 2014లో రాష్ట్ర విభజన జరిగేటంత వరకు ఆయన రాజకీయాల్లో అత్యంత క్రియాశీలకంగా పనిచేశారు. ఆరంభం నుంచి కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేసి వైఎస్ఆర్ అనుచరుడిగా ఎదిగి ఏకంగా కాంగ్రెస్ ఉన్నత స్థాయి వ్యవహారాలు కూడా చూసేందుకు తగ్గట్టుగా ఆ పార్టీ ముఖ్య నేతల దగ్గర మంచి సాన్నిహిత్యాన్ని కూడా సాధించారు. అలాంటి ఉండవల్లి అరుణ్ కుమార్ రాష్ట్ర విభజన సమయంలో ఆ పార్టీని వీడి జై సమైక్యాంధ్ర పార్టీ అంటూ కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి కొంతకాలం పాటు పనిచేశారు. 2014 ఎన్నికల ఫలితాల తర్వాత ఆ పార్టీ చరిత్ర ముగిసిపోయింది. ఆ తర్వాత నుంచి ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రత్యక్ష రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉన్నారు. కేవలం రాజకీయ వ్యాఖ్యాతగా నిత్యం తన అభిప్రాయాలను వెల్లడించేందుకు తగ్గట్టుగా ప్రెస్ మీట్లు పెడుతూ, మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తూ, మీడియా సమావేశాల్లో మాట్లాడుతూ ఆయన వార్తల్లో ఉంటున్నారు. అలాంటి ఉండవల్లి అరుణ్ కుమార్ ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరుతారు అనేటువంటి ప్రచారం ఆసక్తికరంగా కనిపిస్తుంది. నిజంగానే ఉండవల్లి అరుణ్ కుమార్ దాదాపు దశాబ్ద కాలం తర్వాత మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తారా? మళ్ళీ ఆయన ysrcp వ్యవహారాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తారా? ముఖ్యమైనటువంటి అంశం. నిజంగా అలాంటి అవకాశం ఉందా అనేది పరిశీలిస్తే ఇలాంటి ప్రచారానికి ఎక్కడ ఆధారాలు కనిపించట్లేదు. వాస్తవానికి ఉండవల్లి అరుణ్ కుమార్ మళ్ళీ తానకు రాజకీయాల వైపు రావాలనేటువంటి ఆశ లేదు అని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేశారు. అంటే అందరూ మాటలు చెప్తారు రాజకీయ నాయకులు, ఆ మాటలు కట్టుబడి ఉండేట వాళ్ళు ఎందరు అనేటువంటి ప్రశ్న కూడా రావచ్చు. కానీ ఉండవల్లి అరుణ్ కుమార్ పూర్తిగా రాజకీయాల నుంచి విరమించుకుంటున్నట్టుగా అనేక మార్లు స్పష్టం చేశారు. 10 ఏళ్లగా ఆయన అదిగో ఆ పార్టీలోకి వస్తున్నారు, ఇదిగో ఈ పార్టీలోకి వస్తున్నారు అంటూ అనేక రకాల ప్రచారాలు జరిగాయి. నేరుగా ఉండవల్లి అరుణ్ కుమార్ ఇంటికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఆయన్ని పరామర్శించేటువంటి ప్రయత్నంలో కూడా త్వరలోనే ఆయన వైఎస్ఆర్సీపీలో చేరొచ్చు అంటూ ప్రచారం సాగింది. 2018-19 మధ్యకాలంలో ఉండవల్లి అరుణ్ కుమార్ ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబును కలిసిన సమయంలో కూడా ఉండవల్లి Telugudesam పార్టీ వైపు చేరే అవకాశం లేకపోలేదు అంటూ కూడా ప్రచారం సాగింది. ఆ సమయంలోనే జగన్ అనుచరులంతా ఉండవల్లిని విమర్శించేందుకు పూనుకున్నారు. అదే సమయంలో ఆయన మళ్ళీ జగన్ వైపు మాట్లాడుతున్నారు, జగన్కి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటి ప్రచారంతో TDP శ్రేణులు కూడా ఉండవల్లిని ట్రోల్ చేసే ప్రయత్నం చేశాయి. అయినప్పటికీ కూడా ఈ 10 ఏళ్ల కాలంలో నిత్యం మార్గదర్శి కేసుని ఫాలో అప్ చేస్తూ, మార్గదర్శి కేసు సంబంధించి తొలుత సుప్రీంకోర్టులోను ఇటీవల హైకోర్టులోనూ ఆయన నిత్యం వాదనలు వినిపిస్తూ ఆ కేసు మీద పట్టుదలగా సాగుతున్నారు. రాజకీయాల మీద ఆయనకి ఆసక్తి ఉన్నట్టుగాని ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనాలనేటువంటి ఆతృతలో కానీ ఎక్కడా కనిపించలేదు. అలాంటి ఉండవల్లి ఇప్పుడు మళ్ళీ రాజకీయ తెర మీదకి రాబోతున్నారు, రాజకీయంగా కండువా కప్పుకుని జగన్ పక్షాన వ్యవహరించబోతున్నారు అంటూ కొందరు చేస్తున్నటువంటి ప్రచారం విషయంలో the news Telugu reality check చేస్తే ఈ ప్రచారం అంతా వాస్తవం కాదు అని తేలింది. ఉండవల్లి అరుణ్ కుమార్ మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలనేటువంటి ఆలోచనతో ఉన్నారనేటువంటి ప్రచారానికి ఎటువంటి ఆధారాలు లేవని తేలింది. వాస్తవానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉండవల్లి అరుణ్ కుమార్ ఫోన్లో కానీ ప్రత్యక్షంగా కానీ మాట్లాడుకుని ఏళ్లు గడిచిపోతుంది. చాలా కాలంగా వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. అలాంటి జగన్తో ఇప్పుడు ఉండవల్లికి ముడిపెట్టి దాని చుట్టూ సాగుతున్నటువంటి ప్రచారానికి పూర్తిగా నిరాధారమైనటువంటి వ్యవహారంగా స్పష్టంగా తేలుతుంది. అదే సమయంలో రాజమహేంద్రవరానికే చెందినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఆయనతో పాటు కలిసి ఎంపీగా పనిచేసినటువంటి జీవి హర్షకుమార్ ఇప్పుడు ysrcp వైపు చూస్తున్నటువంటి ప్రచారం మాత్రం వాస్తవంగా కనిపిస్తుంది. ఆయన తనయుడు ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉన్నారు. జీవీ సుందర్ ఈసారి పట్టభద్రుల స్థానానికి గోదావరి జిల్లాల నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. ఆయన పాంప్లెట్ కూడా దాదాపుగా ysrcp కలర్లోనే ప్రింట్ చేయించారు. ysrcp నాయకుడిగానే జీవి హర్షకుమార్ ఇటీవల చంద్రబాబు ప్రభుత్వం మీద దాడి చేస్తున్నారు. అదే సమయంలో కేవలం ప్రభుత్వాన్ని విమర్శించడంతో సరిపెట్టుకోకుండా జగన్మోహన్ రెడ్డిని కొనియాడే ప్రయత్నం కూడా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కాబట్టి అనేక రకాల పథకాలు ఇచ్చారంటూ జగన్మోహన్ రెడ్డి పాలనను ఆయన అభినందించే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా జీవి హర్షకుమార్ ysrcp వైపు చూసే అవకాశం ఉందన్న సంకేతాల్ని ఆయన ఇస్తున్నారు. దాంతో హర్షకుమార్ ysrcp వైపు వెళ్లే అవకాశం ఉందన్న ప్రచారాన్ని అది అరుణ్ కుమార్కి కట్టబెట్టి ఉండవల్లి పేరుని తెర మీదకి కొందరు తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అనేటువంటి అభిప్రాయం కూడా వినిపిస్తుంది. ఏమైనప్పటికీ కూడా ఈ మాజీ ఎంపీలిద్దరూ ఒకనాటి సహచరులు. అటు రాజమండ్రి నుంచి ఉండవల్లి, అమలాపురం నుంచి జీవి హర్షకుమార్ 2004, 9, 2 పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచి 10 ఏళ్ల పాటు ఇద్దరు కాంగ్రెస్ తరపున ఎంపీలుగా పనిచేసి ఆ తర్వాత విభజన సమయంలో కాంగ్రెస్ను వీడి ఇద్దరూ కలిసి జై సమైక్యాంధ్ర పార్టీలో చేరి ఆ తర్వాత ఆ పార్టీ భూస్థాపితం కావడంతో రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. హర్షకుమార్ మాత్రం వివిధ ఉద్యమాలే కాకుండా మధ్యలో Telugudesam పార్టీ వైపు వెళ్ళేటువంటి ప్రయత్నాలు ఇలాంటివి చాలా చేశారు. TDP నాయకత్వం ద్వారా కండువా కూడా కప్పించుకున్నారు. ఇలాంటి అనేక అనేక ప్రయత్నాలు హర్షకుమార్ చేసినప్పటికీ అరుణ్ కుమార్ మాత్రం పూర్తిగా రాజకీయాలకి దూరంగా ఉన్నారు. అలాంటి అరుణ్ కుమార్ ఇప్పుడు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నారటువంటి ప్రచారానికి ఎటువంటి అవకాశం లేదు. ఆయన కూడా ఈ ప్రచారాన్ని పూర్తిగా కొట్టి పారేస్తున్నారు.